Hello friends, welcome back to my channel. Friends, మీరు అర్జెంటుగా ఏదైనా ఒక జాబ్ అప్లికేషన్ కోసం మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే ఏదైనా ఒక వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి వచ్చింది. అప్పుడు మీరేం చేస్తారు, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని వెతికి దాన్ని మొబైల్తో ఫోటో తీసి ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తారనమాట. ఇదంతా లేట్ ప్రాసెస్ కదా, అయినప్పటికీ ఫోటో క్లారిటీ వస్తుందంటే క్వాలిటీ కూడా ఉండదు. నేను చెప్పే ఈ ప్రాసెస్ మీరు ఫాలో అయినట్లయితే ఒక్క నిమిషంలో మీ ఫోటోని ప్రొఫెషనల్గా అలాగే అందంగా అలాగే ఈజీగా కూడా క్రియేట్ చేసేసుకోవచ్చు. దానికోసం ఎటువంటి సాఫ్ట్వేర్లు కానీ యాప్స్ కానీ ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మీ మొబైల్లో కానీ సిస్టంలో కానీ ఒక చిన్న వెబ్సైట్లో మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. మీకు ప్రాసెస్ అర్థం అవడం కోసం నేను సిస్టంలో చూపిస్తున్నాను. మీ దగ్గర మొబైల్ ఉన్నట్లయితే మొబైల్ అయినా ట్రై చేయండి, రెండిట్లో కూడా ఒకటే విధంగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికంటే ముందు నా నుంచి మీకు ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే మన ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోను లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలా మందికి అయితే యూస్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీ మొబైల్లో కానీ మీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ని అయితే ఓపెన్ చేయండి. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏం టైప్ చేస్తారంటే Cutout Pro అనేసి టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే కనిపిస్తున్న ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. ఈ వెబ్సైట్లోకి అయితే ఎంటర్ అయిపోతారనమాట. ఇలా వచ్చిన తర్వాత మీరు ఇందులో లాగిన్ కానీ సైన్అప్ కానీ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే సైన్అప్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీ గూగుల్ అకౌంట్ ఈ క్రోమ్కి లాగిన్ అయి ఉంటే ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు కంటిన్యూ యాస్ అనేసి దీనిపైన క్లిక్ చేసి మీ గూగుల్ అకౌంట్తో లాగిన్ అయితే అయిపోండి. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ ప్రోడక్ట్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తాయన్నమాట. ఈ వెబ్సైట్లో మీరు చాలా పనులు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ యొక్క ఫోటోకి బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ చేసుకోవచ్చు, వీడియో కూడా బ్యాక్గ్రౌండ్ని రిమూవ్ చేసుకోవచ్చు, మీ ఫోటో రీటచ్ కూడా చేసుకోవచ్చు, అలాగే ఫేస్ కట్అవుట్ అనేసి చాలా ఫీచర్స్ అయితే ఇందులో ఉన్నాయి. వీటన్నిటిని కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. చాలా మంచి వెబ్సైట్ ఇది. ఇవన్నీ కూడా ఏఐ ద్వారా పనిచేస్తాయి ఫ్రెండ్స్. కాకపోతే మనం ఈ వీడియోలో చేసేది పాస్పోర్ట్ సైజ్ ఫోటోని ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేది తెలుసుకోవాలి. కాబట్టి మీరు ఇక్కడ ఏఐ ఎడిటింగ్ అనేసి ఇక్కడ ఆప్షన్ కిందనే passport photo maker అనేసి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటోని ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ అనే ఆప్షన్ దగ్గర మీరు అప్లోడ్ చేయండి. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్లో కానీ మీ కంప్యూటర్లో కానీ ఉన్న ఫొటోస్ అయితే ఇక్కడ చూపిస్తాయన్నమాట. దాంట్లోంచి ఒక ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ అయితే చేసేయండి. ఈ ఫోటో అనేది అప్లోడింగ్ జరుగుతుంది. ఈ విధంగా మీ ఫోటో అనేది అప్లోడ్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఇందులో కొన్ని ఎడిటింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఈ ఫోటోని అయితే మీరు డైరెక్ట్గా అప్లోడ్ చేయలేరు కదా, అంటే passport size photo అంటే ఈ రకంగా ఉండదు. దానికోసం మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్ కలర్ని చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ షర్ట్ అనేది సెట్ అవ్వలేదన్నమాట. దానికోసం ప్రొఫెషనల్గా ఈ ఫోటో కనిపించాలంటే ఈ షర్టును కూడా మీరు మార్చుకోవచ్చు. నేను ఇక్కడ ఈ కోట్ని అయితే ఈ సూట్ని అయితే నేను సెలెక్ట్ చేశాను. ఈ విధంగా ఇది చూడండి పర్ఫెక్ట్గా సెలెక్ట్ అయిపోయింది. ఈ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది ఈ సూట్ అనేది సెట్ అయింది నా ఫేస్కి. ఈ సింగిల్ ఫోటో మాత్రమే కావాలనుకుంటే మీరు డన్ పైన క్లిక్ చేసేసి దీన్ని మీరు ఇక్కడ డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. హెచ్డీలో డౌన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది నేను జేపీజీ సెలెక్ట్ చేశాను. డౌన్లోడ్ హెచ్డి అని పైన క్లిక్ చేయగానే నాకు ఈ ఫోటో అనేది డౌన్లోడ్ అయిపోయింది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, దీన్ని మీరు డైరెక్ట్గా ఏదైనా వెబ్సైట్లో కానీ ఏదైనా ఏదైనా జాబ్ అప్లికేషన్లో కానీ మీరు అప్లోడ్ అయితే చేసేయచ్చు. లేదు దీన్ని మీరు ప్రింట్ తీసుకుంటాము అన్నట్లయితే మీరు వీటిని కూడా ఏ విధంగా చేయొచ్చు అంటే చూపిస్తాను. కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఇక్కడ క్రాప్ సింబల్ ఉంది కదా, అక్కడికి వచ్చేయండి. ఇక్కడ పేపర్ సైజ్ అనే దగ్గర మీరు ఏ ఫోర్ అనేసి మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఏ ఫోర్లో ఎన్ని ఫొటోస్ అయితే ఫిట్ అవుతాయో అన్ని ఫొటోస్ ఇక్కడ ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ ఈ విధంగా సెట్ అయిన ఫొటోస్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఏ ఫోర్ సైజులో ప్రింట్ తీసుకొని కట్ చేసుకొని మీ దగ్గర పెట్టేసుకోవచ్చు అనమాట. ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఈ విధంగా చాలా సింపుల్గా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను అయితే మీరు క్రియేట్ చేసుకోవచ్చు. నేను వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి కొంచెం టైం పట్టింది, కానీ మీరు ఓన్గా చేసుకోవాలంటే ఒక నిమిషం కంటే ఎక్కువ టైం పట్టదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం వలన చాలా మందికి యూజ్ అవుతుంది. ఇటువంటి ట్రిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.